Friends, welcome back our channel SunRise Gurukula. ఈరోజు మన డిఎస్సి court update వచ్చేసిందండి. న్యూస్ చూద్దాం. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన టెట్ డిఎస్సి నోటిఫికేషన్లపై హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. పరీక్షల షెడ్యూల్ మార్చాలని ఆదేశించింది. ఈ పరీక్షల మధ్య కనీసం నాలుగు వారాల గడువు ఉండాలని పేర్కొంది. చూశారు కదండి న్యూస్. ఇది news update. Five years D S C కోసం అంటూ వెయిట్ చేశాం. సరైన షెడ్యూల్ లేకుండా లాస్ట్ గవర్నమెంట్ లాగే ఈ గవర్నమెంట్ కూడా ఒకటికి రెండు టెట్లు పెట్టేసింది. మన బాధ పట్టించుకోకుండా ఐదేళ్లు కాలయాపన చేసి చివరికి మనమే ఇప్పుడు వద్దు టైం కావాలి అనేలాగా హడావుడిగా ఒక్క నెలలో టెట్ డిఎస్సి అంటూ కంప్లీట్ చేయాలని చెప్పేసి షెడ్యూల్ రిలీజ్ చేసింది. కంప్లీటే చేయాలనుకుందాం లేదా ఫీజులు వసూలు చేసి టైంపాస్ చేయాలనుకుందాం, మనకైతే తెలియదు కదా. నిరుద్యోగుల దగ్గర మనీ కోసం అప్లికేషన్ ఫీజు పెంచేసి టైం ఇవ్వకుండా ఇచ్చిన మెగా సారీ దగా డిఎస్సి ఎట్టకేలకి పోస్ట్ పోన్ అయ్యేలా హైకోర్టు అయితే తీర్పిచ్చింది. ఇక ఆ తర్వాత మళ్ళీ నాలుగు వారాల టైం గ్యాప్ అంటున్నారు కదా. యాక్చువల్గా అప్లికేషన్కి ఎగ్జామ్కి ఫార్టీ ఫైవ్ డేస్ ఉండాలంటారు, కానీ వీళ్ళు ఈ ఫార్టీ ఫైవ్ డేస్లోనే మొత్తం హడావుడి కానిచ్చేయాలి సార్. పోనీ ఇప్పుడు పోస్ట్ పోన్ అయింది, ఓకే చదువుకుందాం సంతోషపడతామంటే, ఇక ఆ తర్వాత ఎలక్షన్ కోడ్ అంటూ లేదా నెక్స్ట్ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత అని చూద్దామంటే మళ్ళీ వాళ్ళకి మనము మన ఉద్యోగాలు మన బాధలు గుర్తు రావాలంటే చూద్దాం ఎంత టైం పడుతుందో. అయితేనే మనం మాత్రం మన ప్రాక్టీస్ ఆపొద్దు, మన ప్రిపరేషన్ని కంటిన్యూ చేస్తూ ఉందాం. By the way, TET response sheet release అయ్యాయి, ఒకసారి చెక్ చేసుకోండి.